హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సున్నుండల తయారీ చూద్దాం. సున్నుండలు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ మినుములు, ఒక కప్పు నల్ల మినుములు, పొట్టు మినుములు అన్నమాట. ఒక హాఫ్ కప్పు, కప్పు కంటే కొంచెం సగం బియ్యం, ఒక పావు కేజీ, పావు కేజీ కంటే కొంచెం ఎక్కువ షుగర్, నెయ్యి. తయారీ చూద్దాం. ఫస్ట్ మినుములు కొంచెం కొంచెం వేసుకొని వేయించుకోవాలి. మినుములు ఈ విధంగా కొంచెం రెడ్ కలర్లో వేయిన తర్వాత తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పొట్టు మినుములను వేయించుకుందాం. పొట్టు మినుములు కూడా వేగిపోయినాయి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. బియ్యం కూడా వేయించుకోవాలి. బియ్యం ఈ విధంగా వేగిన తర్వాత, బియ్యం కొంచెం బ్రౌన్ కలర్లో మంచిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవన్నీ చల్లారబెట్టుకొని మంచిగా మిక్సీకి పట్టుకున్న తర్వాత మనం సున్నుండలు తయారీ చూద్దాం. ఈ విధంగా కొంచెం రవ్వ రవ్వ మిక్సీ పట్టుకొని అన్నీ మంచిగా కలిపి ఇప్పుడు షుగర్ పౌడర్ కలపాలి. ఇందులో మనం షుగర్ మనం తినే స్వీట్నెస్ని బట్టి మనం షుగర్ కలుపుకోవచ్చు. షుగర్ కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని కలుపుకోవాలి. మనం షుగర్ స్వీట్ చూసి మళ్ళీ ఎక్కువ తక్కువ అయితే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇప్పుడు నెయ్యిని వేడి చేసుకుందాం.
నెయ్యి వేడైన తర్వాత కొంచెం ఈ పిండిలో పోసుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. ఈ పిండిలో కొంచెం మంచిగా పిండిని మంచిగా చేతితోటి మంచిగా కలుపుకొని మనం ఏదైనా ప్లేట్లో కొంచెం పిండిని తీసుకొని కొంచెం కొంచెం ఈ విధంగా, కొంచెం ఈ విధంగా పోసుకుంటూ నెయ్యిని ఈ విధంగా నెయ్యి పోసి కలిపి కొంచెం గోరువెచ్చగా చేసుకొని కలుపుకోవాలి. నెయ్యి ఉండ మంచిగా చుట్టొచ్చు. ఈ విధంగా చుట్టుకోవాలి. మాకు పిల్లలు చిన్న చిన్న బాబుకు పెడతాం కాబట్టి ఈ సైజు సరిపోతుంది. స్వీట్ పెద్దగా తినలేరు కాబట్టి ఈ సైజు చుట్టుకుంటే సరిపోతుంది.